ఉంటుంది శక్తికళాదశ తత్వ పరిచయం. శక్తికళాదశ అనగా పరాశక్తి యొక్క దశ విభిన్న ప్రబోధాల రూపాలు. ఇవి శక్తితత్వం నుండి కాలతత్వం వరకు సాగిన అధ్వానము. కౌలతంత్రంలో ఇవి యోగినీగణ సమూహాలుగా భిన్న రూపాలలో వ్యక్తమవుతాయి. శక్తికళ కార్యం తాంత్రిక రూపం, విభవ సృష్టి, సృష్టికలిక, విలాస వికాస, కామేశ్వరి, మోహిని, మాయ, లలిత, మధుమతి, భావ, భువనేశ్వరి, విజయ, జయం, త్రిపుర సుందరి, సంధ్య, మద్యం, భైరవి, శాంత, లయ, శ్రీమాత, జ్ఞాన, విజ్ఞానం, విద్యేశ్వరి, చిత్త, పరజ్ఞానం, మహాత్రిపుర, ఆనంద, తురీయం, పరాశక్తి.
శుభం కలిగించు, సౌరభం నింపు. Invoke the goddess Gandhakarshanam and fill your life with
కాలచక్ర గమనం. ఈ దశ శక్తి కళలు కాలచక్రంలో ప్రబలించి శివతత్వం, శక్తితత్వం, కాలతత్వం ఈ త్రయి బిందుపథాన్ని ఆవిష్కరిస్తుంది. కాలచక్రం నాలుగు అంతచక్రాలను కలిగి ఉంటుంది. ఒకటి ఆది కాలం, సృష్టి మూలతత్వం. రెండు మధ్యకాలం, సంచార శక్తి వ్యవస్థ, అంత్యకాలం, లయతత్వస్థితి. నాలుగు నిత్యకాలం. తురియ స్థితి, శ్రీచక్రంలో బిందువ స్థానం. మూడు శక్తిధారల ఆవిర్భావము. శక్తిధారలు అనగా మంత్రోచ్చారణలో స్ఫురించే శబ్దశక్తి యంత్రాల్లో స్థితిది, శలో ప్రవహించే స్వరూపశక్తి, ముద్రాబంధంలో ఉద్గారమయ్యే స్పందన శక్తి. ఈ ధారలు మూడు భేదాలు కలిగినవి. ఒక ఘనశక్తి, స్థూల విద్యామయ రూపం. రెండు సూక్ష్మశక్తి, మంత్రస్పందన శక్తి. మూడు పరశక్తి, పరవాక్కు సమానమైన తేజోమయ ప్రకంపన. నాలుగు యోగిని పీఠ సంచలనం. శక్తి కళాదశ మర్మాన్ని గ్రహించిన సాధకుడు తన యంత్రపీఠాన్ని యోగిని పీఠంగా మలచగలడు. ప్రత్యేకంగా అరవై నాలుగు యోగిని తాంత్రిక పరిధిలో ప్రతి యోగిని ఒక శక్తి కళాభావ కౌల సాధనలో శక్తి కళాదశ యోగిని ప్రవాహం సమానమైనది. ఉపసంహారం. శక్తి కళాదశ అనేది కాలచక్రాన్ని చెరిగించే మంత్రశక్తి. తాంత్రికుడు ఈ దశలను సాధించి యంత్రాల పీఠాలలో ప్రణవంతో శక్తిధారలను ప్రవహ ఇంపజేస్తే సమస్త శివశక్తి ప్రబోధానికే ఆయన మంత్రదీక్ష మార్గమవుతుంది. శ్రీకౌల భైరవతంత్రము, అష్టభైరవ గర్భతంత్ర తత్వ విలాసము తంత్రశ్లోకం. భైరవో భయనాశాయ భవబంధ విమోచక అష్టభైరవ సంగేన కౌలో దేవ ప్రబోధిత అష్టభైరవులు తాంత్రిక వికాసదారులు. కౌలతంత్రంలో అష్టభైరవులు అనేవారు శక్తి శివ తత్వాలను ప్రాతినిధ్యం వహించే మూల Bhairava వికాసాలు. వీరు ఎనిమిది ముఖాలుగా ఎనిమిది భయాల వినాశనమునకు, ఎనిమిది దిక్కుల పరిరక్షణకు స్థితులై ఉన్నారు. అష్టభైరవులు అసితాంగ భైరవుడు దక్షిణ దిక్కు క్రమశుద్ధి రెండు, చండభైరవుడు పశ్చిమ దిక్కు క్రూరతత్వ జయము మూడు, క్రోధ భైరవుడు ఉత్తర దిక్కు కోపం రూప తపస్సు నాలుగు, ఉన్మత్త భైరవుడు ఈశాన్య దిక్కు ఉన్మాద మార్గ విజ్ఞానం అరు, కపాల భైరవుడు వాయవ్య దిక్కు శవసాధన మరియు గుడతత్వాలు ఆరు, భీషణ భైరవుడు ఆగ్నేయ దిక్కు కాల విజ్ఞానం ఏడు, సంహార భైరవుడు నైరుతి దిక్కు అంతర్గత రుద్రతత్వం ఎనిమిది, రుద్రభైరవుడు మధ్య బిందువుగా ఏకతత్వ నిగూఢమైన స్థితి రెండు.
ॐ नमो भगवते श्री सर्वकर्षिण्यायै देव्यायै नमः।
అష్టభైరవ గర్భతంత్ర తత్వము. ఈ తంత్రగర్భములో అష్టభైరవుల రూపములు నిత్యక్రియలో ఆవాహించబడతాయి. మూడవ నేత్రం దా వార ఆభ్యంతర తేజోమయ రూపమును గ్రహించాలి. ప్రత్యేక మంత్ర సంహితలు ప్రాచీన గ్రంథాలలో విశిష్టంగా చెప్పబడ్డవి. కౌలిక ఆవాహన క్రమం, భైరవోపాసన విధానం ధారణ, శవాసనలో శూన్యత వైభవాన్ని ధ్యానించాలి. రెండు, నభోమండలము నుండి శబ్దం రహితమైన Bhairava రూపాన్ని ఆహ్వానించాలి. మూడు, భైరవుణ్ణి అంతర్నిర్మాణంగా భావించాలి. అతడు లోపలే నివసిస్తున్నాడు. అష్టభైరవులను తలపై, హృదయంపై, నాభిపై, మూలాధారంపై నిక్షేపించడం. నాలుగు, అష్టభైరవ గర్భమంత్ర సూత్రాలు గుప్తోపదేశం. ఇవి కేవలం సంకేత స్వరూపాలు, విశేషమైన ఉపదేశం లేకుండా సాధించరాదు. ఓం హ్రీం అసితాంగాయ నమ, ఓం క్రీం చండభైరవాయ నమ, ఓం అహం క్రోధేశ్వరాయ నమ, ఓం హ్రాం ఉన్మత్త భైరవాయ నమ, ఓం క్షౌం కపాల భైరవాయ నమ, ఓం భీం భీషణాయ నమ, ఓం సౌం సంహారాయ నమ, ఓం రం రుద్రభైరవాయ నమ. ఈ మంత్రబంధన ద్వారా అష్టభైరవుల సమస్త వికాసాన్ని అంగీకరించవచ్చు.
Sarvadvandvakshayankari Devi, the one who annihilates all opposites.
ఐదు, గర్భతంత్ర తత్వవిలాసము. గర్భతంత్రం అంటే శూన్యతలో భైరవుడి తేజస్సును గర్భంలా ధరించడం, భైరవుడు తనలోనే స్థితుడిగా అవతరించటం.
श्रीं ह्रीं क्लीं महालक्ष्म्यै नमः।
ఇది ఆత్మవిమర్శనే కాదు, ఆత్మవిలీనత కూడా ఉపసంహారం. ఈ అధ్యాయం ద్వారా కౌలికుని లోపల Bhairava వికాసం మొదలవుతుంది.
सर्वसौभाग्यदायक चक्रस्वामिनी।
అష్టభైరవులు శరీరంలోని ఎనిమిది వికేంద్రాలుగా బలమిస్తుంది. ఇది శూన్యదీక్ష ముగింపు కాదు, ఆరంభం.